ముకుందా జ్యువెలర్స్ Telangana లో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం. అందమైన ఈ శుభారంభంలో ఎన్నో విశేషాలు. ముకుందా జ్యువెలర్స్, కొత్తపేట.
నమస్తే, welcome to Telugu Popular. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు బీజేపీ సీనియర్ నాయకులు ఎంపీ లక్ష్మణ్ గారు ఉన్నారు. సార్, కృష్ణా జిల్లాల వాటా విషయంలో బీజేపీ వైఖరి ఏమిటి సార్?
చాలా స్పష్టంగా ఉంది. రెండు రాష్ట్రాల ప్రజల ప్రయోజనాలు కాపాడే రీతిలో రెండు ప్రభుత్వాలు కూర్చొని చర్చించుకొని సామరస్యంగా పరిష్కారం చేయాలి తప్పితే రాజకీయ కోణంలో దాన్ని ఎవరికి వారు కూడా ఆ విధంగా ప్రజలను, రెండు ప్రాంతాల ప్రజలను మోసం చేయడం ఏమాత్రం భావ్యం కాదు.
ఇటు వాటాల విషయంలో ఇటు కేసీఆర్ రేపు నల్గొండలో ధర్నా చేస్తున్నారు. అలాగే సీఎం ఏమో మేడిగడ్డ ప్రాజెక్టు సందర్శన, బీజేపీ ఆహ్వానం ఉందా బీజేపీకి?
ఇవాళ ఒకరి వైఫల్యాలను ఒకరు కప్పిపుచ్చుకునే దానికి ఇవాళ మీరు రాజకీయపరమైన కార్యక్రమాలు. మేడిగడ్డ విషయంలో ఈ పార్టీకి మేము, కిషన్ రెడ్డి గారు, మేము ఎంపీ ఎమ్మెల్యే అందరం కూడా ఈ పార్టీకి పడిన వారి అవినీతిని, కుంభకోణాన్ని అంతా కూడా బట్టబయలు చేసాం, వెలికి తీసాం. ప్రజలు ఆ రకంగా స్పందించే మొన్న brs కు వారు గుణపాఠం చెప్పారు. కాబట్టి మీరు కొత్తగా వచ్చి ఏదైతే సిబిఐ ఎంక్వైరీ అని చెప్పి మీరు ఇవాళ మాట మారుస్తున్నారో, ఏ అధికారులు అయితే ఈ అవినీతిలో భాగస్వామ్యంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి ప్రజలు మభ్యపెడుతున్నారు. మీకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే congress పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి వెంటనే సిబిఐ మొత్తం మేడిగడ్డనే కాకుండా కాళేశ్వరం ప్రాజెక్టు మీద సిబిఐ ఎంక్వైరీ విచారణ జరపండి. స్పష్టమైపోయింది ఎవరు దోషులో, ఎక్కడ ఎంత అవినీతి జరిగింది. కానీ మీరు ఇవాళ మళ్ళీ brs ను ప్రలోభ పెట్టడానికో లేదా ఇవాళ అవినీతి కప్పిపుచ్చడానికో కాలయాపన చేయడం, ఇది ఈ యాత్రల పేరు మీద ఇది ప్రజలు ఏమాత్రం కూడా దాన్ని సహించారు. రేవంత్ రెడ్డి గారు మా 6 గ్యారంటీలు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలంటే మమ్మల్ని మళ్ళీ గెలిపించాలంటారు. మిమ్మల్ని మళ్ళీ నమ్మి గెలిపిస్తే ఏ రకంగా ఇవాళ 1,53,000 కోట్లు మీకు, 1,50,000 కోట్లు మీకు ఆ యొక్క 6 గ్యారంటీ హామీలకు అవసరమైతే ఏ రకంగా మొండి చేయి చూపించారో, 20,000 కోట్లు బీసీ సంక్షేమం కోసం ఉన్నారు, 8,000 కోట్లు మీరు ఇవాళ బడ్జెట్ ప్రస్తుతం. కాబట్టి ఈ కేవలం ఓట్ల కోసం ఇచ్చే హామీలను ప్రజలు ఇవాళ నమ్మడానికి సిద్ధంగా లేరు. ఖచ్చితంగా ప్రజలకు ఏ రకంగా మొన్న నరేంద్ర మోడీ గారు పార్లమెంట్ సమావేశాల్లో నెహ్రూ గారి యొక్క చరిత్ర, రాజీవ్ గాంధీ చరిత్ర లేదా congress చరిత్ర, ఎస్సీ ఎస్టీ బీసీలను ఏ రకంగా మోసం చేసిందో, దగా చేసిందో బట్టబయలు చేశారు. ఇవాళ తేలు కుట్టిన కూలిలాగా ఏ రకంగా ఇవాళ congress పార్టీలు దాని మీద మాట్లాడకుండా అంబేద్కర్ గారి మీద మొసలి కన్నీరు గార్చే మరి దొంగ ప్రేమ ఒలకవేసే మీరు అంబేద్కర్ గారిని ఏ రకంగా అవమానపరిచారు, ఏ రకంగా రెండుసార్లు ఓడించారో మోదీ గారు మిమ్మల్ని మొత్తం ప్రజల ముందు ఇవాళ దోషులుగా నిలబెట్టారు.